హాయ్ అండి, sahasra kittaiah ఛానల్కి. ఈరోజు మనం వాక్కాయలు పప్పు చేసుకుందామండి. వాక్కాయలు పావు కేజీ తీసుకున్నాను. వాటిని శుభ్రం కడుక్కొని వాటిలో ఉన్న విత్తనాలు అయితే ఇలా తీసేసుకుంటున్నానండి. వాక్కాయలు పచ్చడి చేసుకుంటారు, పప్పు అన్నీ పెట్టుకుంటారండి. ఇదిగోండి, వీటితోనే చెర్రీస్ కూడా చేస్తారు ఈ వాక్కాయలతోనే. పప్పు చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కూడాను. ప్రెగ్నెన్సీ వాళ్ళకే కానీ, నోరు బాగోలేదు తినలేదు అంటునే వాళ్ళకి కానీ ఎవరికి ఇచ్చినా చాలా బా మంచిగా తింటారు. ఇదిగోండి, నేనైతే కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. దాంట్లోనే మనం కోసి ఉంచుకున్న వాక్కాయ ముక్కలు అయితే వేసేసాను. వేసి దాంట్లో రెండు పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి వేసి పెద్దులపై ముక్కలు కూడాను చక్క బారుగా కోసుకున్న ముక్కలు ఒక కాయ అయితే వేసుకున్నాను. దాంట్లోనే రుచికి సరిపడా కారం అయితే వేసుకున్నానండి. టీ స్పూన్ పసుపు వేసుకొని పప్పులో నీ వాటర్ అయితే పోసుకోవాలండి. మామిడికాయ పప్పులాగా చాలా బాగుంటుందండి పప్పు. ఇదిగోండి, కుక్కర్ మూత అయితే పెట్టి నాలుగు విజిల్లు అయితే పెట్టాలి. పప్పు చక్క మెత్తగా ఉడికిపోయిందండి నాలుగో విజిల్కి. ఇదిగోండి, పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. పప్పు మెదుపుకునే లోపల తాలింపు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, తాలింపుకి నూనె అయితే పోసాను. నూనె కాగే లోపల ఉప్పేసి తాలింపు అయితే చేసుకుందామండి. ఇంగోండి, ఉప్పేసి చక్కగా మెదిపేసాను. ఇప్పుడు తాలింపు అయితే చేసుకుందాం. ఇదిగోండి, తాలింపుకి తాలింపు గింజలు అయితే వేసి వేపుతున్నాను. దాంట్లోనే చితక కొట్టుకున్న చిన్నులపాయలు అయితే వేసేసాను. ఒక ఎండుమిరపకాయని ఇరిపి కూడా వేసానండి. వేసిన తర్వాత కొంచెం కలబెట్టాను. ఈ తాలింపు గింజలు ఎర్రగా ఏగి పంటికింట పడతా ఉంటే బాగా రుచిగా ఉంటుంది. కరివేపాకు ఇంగువ కూడా వేసి తాలింపులో మెదిపిన పప్పు అయితే తాలింపులో వేసేసానండి. ఇక అయిపోయిందండి, రెడీ అయిపోయింది వాక్కాయ పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్కాయ పప్పు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది తింటే చాలా ఆరోగ్యం కూడాను.